జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. வையத்து வாழ்வீர்கள் நாமுன்னம்பாவைக்கு செய்யும் கிரிசைகர் கேளீரோ. பாழ்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காடே நீராடி மையற்றிழிதோம் மலரெட்டு நாமழியோம் செய்யாதன செய்யோம் இக்குருளை சென்னோதோம். ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறென்றி உகந்தே ఏలోరెంబావాయ్.
తిరుప్పావాయిలో రెండవ పాసురము. భూలోకములో గోకులంలో పుట్టినటువంటి ఓ భాగ్యవంతులారా, మనము చేయబోయేటటువంటి ధనుర్మాస వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసినటువంటి నియమాలు ఉన్నాయి. శ్రీమన్నారాయణుడి యొక్క పాదాలను కీర్తిస్తూ అతనితో కలిగినటువంటి విశేష సమయాన్ని ఇతరములైన ఎట్టి భోగ విషయాలను తలచక పాలను త్రాగము, కన్నులకు కాటుక నుంచము, నేతిని భుజించము, సిగలో పూలను దాల్చము, అనగా అశాస్త్ర విరుద్ధములైనటువంటి ఎటువంటి పనులను కూడా మేము చెయ్యము. ఒకరిపై ఒకరి మీద చాడీలను చెప్పము, సత్పాత్ర దానము చేతుము, సన్యాసులకును బ్రహ్మచారులకును సత్పాత్ర దానము చేతుము. ఇంకను ఉజ్జీవించు మార్గములు ఏవి అయినా ఉన్నా వాని నెరిగి సంతోషముతో నాచరింతుము. ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగింతుము. ఇది మనము చేయబోయేటటువంటి ధనుర్మాస వ్రతము అని గోదాదేవి తెలుపుతుంది. జై శ్రీమన్నారాయణ.